మైలవరం నియోజకవర్గంలో అధికార వైసీపీ ప్రభుత్వానికి భారీగా షాకులు తగులుతున్నాయి. వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వలసల పరంపర కొనసాగుతోంది. ఏకంగా మంత్రి జోగి రమేష్ కు ఆయన బంధువులే పెద్ద షాక్ ఇచ్చి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఏపీలో అసలైన ఎన్నికల సందడి మొదలైంది. నామినేషన్ల పర్వం మొదలు కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొంది. ఇదే క్రమంలో అధిక పార్టీ వైసీపీకి మాత్రం ఇంకా షాకులు తగులుతూనే ఉన్నాయి. మరికొద్ది రోజుల్లో పోలింగ్ జరగనుండగా పార్టీని వరుసగా నేతలు విడుతూ ఉన్నారు. ఇప్పటికే మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు ఇలా పై స్థాయి నేతల నుంచి కింద స్థాయి లీడర్స్ వరకు వరుసగా రాజీనామాలు చేస్తూ టీడీపీ పార్టీలో చేరుతున్నారు. తాజాగా ఇప్పుడు వైసీపీ కీలక నేత కుటుంబ సభ్యులే పార్టీకి రాజీనామా చేసి షాక్ ఇచ్చారు. ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే అభ్యర్థి జోగి రమేష్ బామ్మర్తులే వైసీపీకి రామ్ రామ్ చెప్పి టీడీపీ పార్టీలో చేరారు. ఈ రోజు ఉదయం పామర్తి దుర్గాప్రసాద్, పామర్తి దుర్గారావు, పామర్తి వెంకటేశ్వరరావు వైసీపీ నుంచి బయటకొచ్చి టీడీపీ పార్టీ కండవా కప్పుకున్నారు. జోగి రమేష్ ఇంటి ముందనే సభాస్థలి ఏర్పాటు చేసి మరీ టీడీపీలోకి 40 మంది జోగి బంధువర్గం చేరింది. వారందరికీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీ పార్టీ కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాలనీకి చెందిన 50 కుటుంబాల వారు బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రాగా వారందరికీ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ పార్టీ కండవాలు కప్పి స్వాగతించారు. A1 apartment వాసులు, మహిళలు, యువత వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రాగా వారిని స్వాగతించి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నూతలపాటి వెంకటేశ్వరరావు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మీరు కూడా రండి, కొంతమంది రండి, ముందు రండి.
చేతిచ్చి పెద్దనా.
రండి, కుర్రాళ్ళు రండి.
రండి అమ్మ, రండి.